Sita జాడ కొరకు వెతుకుతున్న రాముడికి కబంధుడు సుగ్రీవుని గురించి వివరించుట. వృక్షరజస్సు అనే వానరుడి భార్యకు సూర్యదేవుడి అనుగ్రహం వలన పుట్టినవాడు సుగ్రీవుడు. సూర్యకిరణములు ప్రసరించినట్లు అతని దృష్టి పుడమి నాలుగు దిక్కలా ప్రసరిస్తుంది. ఆయన ఋష్యమూకము అనే పర్వతం మీద నలుగురు వానరులు వానరులతో కలిసి నివసిస్తున్నాడు. అతని అన్న అయిన వాలి అతని మీద కోపించి రాజ్యం నుండి వెడలగొట్టినాడు. ఆయన చాలా గొప్ప పరాక్రమము, తేజస్సు, సాటిలేని కాంతి కలిగినవాడు, సత్యసంధుడు, వినయవంతుడు, ధైర్యవంతుడు, బుద్ధిశాలి. ఇతడు వానరుడే కదా అని నీవు సుగ్రీవుని అవమానించరాదు. ఆయన కృతజ్ఞుడు, స్వేచ్ఛానుసారం రూపం ధరించగల సమర్థుడు. అతనికిప్పుడు మీ అవసరం ఉన్నది. అతని కార్యం ఒకటి నెరవేర్చవలసి ఉన్నది. ఇంకొక మాట, అతని కార్యం నెరవేరినను నెరవేరకపోయినను అతడు నీ పని చేయగలడు. సీతను రావణుడు ఎక్కడ దాచి ఉంచినా కనుగొనగలడు. రామా, నీవు శీఘ్రమే ఇక్కడి నుండి బయలుదేరి సుగ్రీవుని వద్దకు వెళ్ళి అగ్నిసాక్షిగా అతనితో స్నేహం చేసుకొనుము. రామా, సుగ్రీవునకు నరమాంస భక్షకులైన రాక్షసుల స్థావరములన్నీ తెలియును. నదులు, పర్వతాలు, సముద్రాలు, దుర్గములు అన్ని ప్రదేశములు తన అనుచర అనుచరుల చేత వెతికించి సీతాదేవి జాడ కనుగొనగలడు. రామా, ముందుగా ఇక్కడి నుండి పడమర దిక్కుగా ప్రయాణం సాగించండి. ఆ మార్గంలోని అరణ్యమునందు ఎక్కడ చూసినా పుష్పించి ఫలములతో నిండి ఉన్న వివిధములైన వృక్షజాతులతో దట్టంగా మార్గములు అల్లుకొని ఉండును. నేరేడు, మొరటి, పనస, జువ్వి, మర్రి, తుమ్మిక, రావి, కొండగోగు, మామిడి, చండ్ర, పొన్న, బొగ్గు, కానుగ, అశోక, కదంబ, గన్నేరు, భల్లాతక, నల్ల అశోక, రక్తచందన, వేప వృక్షజాతులతో ఆ అరణ్యం శోభాయమానంగా ఉండును. నీవు లక్ష్మణుడు ఆ వృక్షములను ఎక్కి గాని, బలం చేత క్రిందకు పడగొట్టి గాని దారులు చేసుకొని మరియు వాటి అమృత ఫలములను భక్షిస్తూ వెళ్ళండి.